హలో అండి, నమస్తే. Welcome back to Hanshtalks. ఈ రోజు వీడియోలో అందరూ ఇష్టపడే రవ్వ లడ్డూని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక ఆలస్యం ఎందుకండి, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు కప్పు నెయ్యి అందులోకి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉప్మా రవ్వని కూడా ఆ నెయ్యిలోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ రవ్వని ఎంత బాగా వేయించుకుంటే లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయి. ఊరికే రవ్వని స్టవ్ మీద పెట్టి వదిలేయకుండా మంటని సన్నటి సెగ మీద పెట్టుకొని చక్కటి రంగు, మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వని ఇలా దోరగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలోకి కొంచెం నెయ్యి వేసుకొని అందులోకి కొంచెం శనగపిండి వేసుకొని ఇది కూడా దోరగా వేయించుకోవాలి. శనగపిండిని కూడా బాగా కలుపుతూనే ఉండాలి. కింద గిన్నెకు అడుగంటకుండా మాడిపోకుండా గరిటెతో కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు దీన్ని కూడా మంచి కలర్, కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం ముందుగా వేయించుకున్న రవ్వలోకి ఈ శనగపిండిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి దీనికి వన్ కప్ షుగర్ సరిపోతుంది. వన్ కప్ షుగర్ అలాగే హాఫ్ కప్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. దీనికి థిక్ పాకం ఏం అక్కర్లేదండి, లేత పాకం వస్తే సరిపోతుందండి. ఇలా లేతగా పాకం వచ్చాక షుగర్ మెల్ట్ అయ్యాక ఇందులోకి మేము కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని కలుపు కలుపుకున్నామండి. ఇలా పాకం వచ్చాక ఈ పాకాన్ని కూడా మనం ముందుగా వేయించుకున్న రవ్వ మరియు శనగపిండి ఉంది కదా, అందులోకి వేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపా కలుపుతుంటే రవ్వ అనేది కొంచెం పొడి పొడి అవుతుంది, అలాగే చల్లారుతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు కట్టడం ఈజీ అండి. చల్లారుతున్న కొద్దీ రవ్వ అనేది గట్టి పడుతుంది, అలాగే ఉండలు అవుతుంది. అప్పుడు మళ్ళీ ఆ ఉండల్ని చేత్తో అని అనుకుంటూ లడ్డూలు కట్టాల్సి వస్తుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు చేతికి కూడా అంత వేడి తాకకుండా లడ్డూలు కట్టడం ఈజీ అవుతుంది. అంతే, చాలా టేస్టీగా అందరూ ఇష్టపడే ravva Laddu రెడీ అయింది. కంపల్సరీ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి.